मरवंदा <laughs> चेज మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిర పెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్లు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే వాళ్ళు బెదిరించి చేస్తే మీరు కూడా మా కంప్లైంట్ కదా మీరు కూడా చెప్పిన ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి చెప్పాను మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం ఏంజియోలో చూద్దాం కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గడి నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా కట్టలేదు అది ఏంజియోలో చూద్దాం పడే అంటే మళ్ళీ మేము ఏమైంది మీరు రిజైన్ చేస్తున్నారు అన్నా ఏం చేయమన్నారండి అంటే ఆ చేయకూడదన్నమా సర్ చాక్ చేయండి సర్ మా చెల్లెలు చాలా మీ వరకు మీ ఎవరు భర్వంతంగా ఎందుకు చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు మీరేది ఎందుకు చేశారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొన్న నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసినప్పుడు నాకు తెలిసింది ఒక రెండు యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి మీరే చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించారు అలా చెప్పండి మెసేజ్ ఇచ్చాం నువ్వు రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పాం మనం ఇది ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరి చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు వద్దురు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూసారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరు ఉంటారు ప్రపంచంలో మీరు ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నేను వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది కొంచెం ఉండాలి ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరండి ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడ చేశారా మనం అందరూ చేయలేదు లీగలాగా చేసిన వాళ్ళు ఉన్నారు అంటే ఇది పాలసీ మ్యాటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచించ